రేపు ఇరవై తొమ్మిది అతిపెద్ద అమావాస్య, పైగా సూర్యగ్రహణం చాలా పవర్ఫుల్ కాబట్టి స్నానం చేసే నీటిలో ఈ రెండు వస్తువులు తెచ్చుకొని కనుక వేసి స్నానం చేస్తే దరిద్రం పోయి కష్టాలు పోయి కోటేశ్వరులు అవుతారండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎవరైతే మా జీవితాలు బాగుపడాలి, మేము సంతోషంగా ఉండాలి, డబ్బు మా చేతిలో ఎప్పుడూ ఉండాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపు అతిపెద్ద అమావాస్య గ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి కీడుతో కూడుకున్న అమావాస్యగా, పైగా శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి శని అమావాస్యగా మన పండితులైతే చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కనుక కలిపి వేస్తే స్నానం చేసుకునే నీటితో పాటుగా, అంటే మీరు ఇది కలుపుకొని స్నానం చేయడం వల్ల మీ ఒం అంటే మీ ఒంటికి ఉన్న మలినాలు అనేవి ఏ విధంగా అయితే తొలగిపోతాయో, మీ జాతక దోషాలు, మీ గ్రహ దోషాలు, మిమ్మల్ని పట్టుకొని పీడిస్తున్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు, చీడ పీడ కీడు దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ నీటితో పాటు పూర్తిగా వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్కటైనా కానీ చేసుకొని చూడండి. ఎన్నెన్నో పరిహారాలు ఉంటాయి, అన్ని పరిహారాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా చేయలేరనమాట. కాబట్టి ఇది చాలా తేలికైంది కాబట్టి స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కనుక, అంటే ఒకటి రెండు పదార్థాలు కనుక వేసుకొని స్నానం చేసినట్లయితే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న చెడు ఏదైనా కానీ, ఎన్ని శక్తులైనా ఉన్నాయి, దాన్ని మనం చెడు కీడు అని చెప్పి పిలుస్తామన్నమాట. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అమావాస్య అనేది నార్మల్గా వస్తే మామూ మనం మామూలుగా అమావాస్య అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము, లేదా శనివారంతో కలిసి వస్తే శని అమావాస్యగా పరిగణిస్తూ ఉంటారనమాట. మన గ్రహాలు అనుకూలంగా ఉండడం లేదు, దరిద్రాలన్నీ కూడా మాకే వస్తున్నాయి, మమ్మల్నే ప్రతి దరిద్రం కూడా పట్టి పీడిస్తుంది, ఏ పని చేసినా కూడా ఏ పనిలో కూడా మాకు కలుసుబాటు రావడం లేదు, ఏదైనా కానీ పని చేద్దామని చెప్పి అక్కడికి వెళ్తే మాకంటే ముందు మా దరిద్రమే వెళ్తుంది, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మా తలరాత అనేది ఈ విధంగా ఏడ్చింది, మేమేం పాపం చేశాము అని చెప్పి చాలామంది కూడా ఎన్నెన్నో ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారనమాట. ఈ ఇబ్బందులన్నీ కూడా పడేవారు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కనుక కలిపి మీరు స్నానం చేస్తే మీ దరిద్రాలు, మీ జాతక దోషాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అయితే స్నానం చేసే నీటిలో ఏవేవి వేసుకుని స్నానం చేయాలి ఇదంతా కూడా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. అమావాస్యలో అంటే అమావాస్య అంటేనే అతేంద్రియమైన శక్తులు ఉంటాయండి. ప్రతి అమావాస్యకు కూడా మనం కొన్ని కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా ఆచరించాల్సిందే.
ఆచరించి తీరాల్సిందే అని చెప్పి మన పండితులు అనేవి వారు మనకి చెప్తూ ఉంటారు. చాలామంది కూడా ముఖ్యంగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా ఏముందిలే ప్రతి నెల వచ్చే అమావాస్య కదా, ఈ అమావాస్యలకు ఏం చేసుకుంటాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటండి. మీరు బాగా డబ్బున్న వాళ్ళని గమనించినట్లయితే మాత్రం ఆ డబ్బున్న వాళ్ళు ప్రతి అమావాస్య రోజుని పండుగలాగా చేసుకుంటారనమాట. ఎందుకంటే అమావాస్యకి మనకి భూమి మీద లక్ష్మీదేవి భూసంచారం చేస్తూ ఉంటుంది అని చెప్పి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరిల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి, ఎవరింట్లో అయితే సంధ్యావేళ సంధ్యాదీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మ అడుగు పెడుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు మీరు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవాలి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానం చేసే నీటిలో ఇప్పుడు నేను చెప్పేవి వేసుకొని చక్కగా స్నానం చేయాలి. అవేంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి, చివరి వరకు చూడండి. ఇవన్నీ వేసుకొని చక్కగా స్నానం చేయాలి. ఈ విధమైనవన్నీ కూడా వేసుకొని మనం స్నానం చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనల్ని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు కానీ, చాలామంది కూడా మనం తింటున్నా కూడా, పడుకున్నా కూడా, నడుస్తున్నా కూడా, మనం పాత బట్టలు వేసుకున్నా కూడా మనల్ని చూసి ఓర్వలేకుండా ఉంటారు. మన ఇళ్లలోనే ఉంటారు అటువంటి వారు. వారందరూ కూడా మనం ఏ తింటున్నా ఏం చేస్తున్నా కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. మనకి ఏం కొంచెం బాగా జరుగుతున్నా కూడా అసలు అది చూసి వాళ్ళు ఓర్చుకోలేకపోతారనమాట. అదే నరదిష్టి, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి మనం చెప్తూ మనం వింటూ ఉంటాము. ఆ నల్లరాయి అంత గట్టిగా ఉన్న బండరాయే పగిలిపోతుంది అంటే మన బతుకులు ఎంత చెప్పండి. కాబట్టి ఈ స్నానం చేసే నీటిలో ఇవి వేసుకుని స్నానం చేయడం వల్ల మనల్ని పట్టి పీడిస్తున్న దిష్టి దోషాలు, నరఘోష, నరుల ఏడుపులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా మన నుంచి వెళ్ళిపోతాయి, తొలగి వెళ్ళిపోతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఒక దీపాన్ని అయితే ఖచ్చితంగా పెట్టండి. ఆ దీపం పెట్టడం వల్ల ఏమవుతుందంటే దీపపు వెలుగులో మన దరిద్రాలన్నీ కూడా కాలి మసైపోతాయి. మనకి అదృష్టాన్ని తెప్పించే దారిని దీపం అనేది చూపిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపపు నూనెలో ఒక పచ్చటి యాలుకని కానీ ఒక లవంగాన్ని కానీ వేసి మీరు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. అయితే స్నానం చేసే నీటిలో ఏం వేయాలి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. చక్కగా మీరు బకెట్ నీళ్ళతో స్నానం చేస్తారు. ఇది ఏ టైం అంటే ఉదయం అయినా చేయొచ్చు, సాయంత్రం అయినా పూజ చేసుకునే ముందలు చేయండి. ఈ స్నానం చేసే నీటిలో కొంచెం ఆవాలను వేయండి. ఎంత? ఒక అర స్పూన్ ఆవాలను వేయండి, ఒక చిటికెడు ఉప్పును వేయండి, రాళ్ళ ఉప్పును వేయండి, ఒక చిటికెడు పసుపును వేయండి. మనకి ఆవాలు అనేవి మన మీద ఉన్న దిష్టి దోషాలను, నరఘోషను, నరదిష్టిని, వీటన్నింటినీ కూడా, నకారాత్మక శక్తులను వీటన్నింటినీ కూడా తొలగించడానికి ఆవాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. పసుపు మంగళకరం. మనకి లక్ష్మీదేవి మన అంటే మనల్ని చూసి మన ఇంట అడుగు పెట్టడానికి పసుపు మంగళంగా ఉపయోగపడుతుంది. ఇక రాళ్ళ ఉప్పు కూడా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను, వీటన్నింటినీ కూడా, కారాత్మక శక్తులన్నింటినీ కూడా తొలగించుకోవడానికి మనకి రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. మూడు వేసి స్నానం చేయండి, చక్కగా దీపాన్ని వెలిగించండి. మీరు బట్టలు వేసుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు కలిసిన వస్త్రాలను వేసుకోవడం కానీ, నల్లటి వస్త్రాలను వేసుకోవడం కానీ చేయొద్దు. ఎందుకంటే నలుపు అంటే శని, మనకి ఇంకా శని దోషాలు అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట నలుపును వేసుకోవడం వల్ల. కాబట్టి నలుపు మినహాయించి ఎరుపు కానీ, ఆకుపచ్చ కానీ, గులాబీ రంగు కానీ ఇటువంటి వస్త్రాలు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఇంట్లో కుదిరితే సాంబ్రాణి పొగని వేసుకునే ప్రయత్నం చేయండి. సాంబ్రాణి పొగ మూల మూలల తగిలేటట్లుగా వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల కూడా మనకి మూల మూలల్లో దాగి ఉన్న కారాత్మక శక్తులన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. చాలామందికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పి ఎలా తెలుస్తుందని అర్థం కాదు. మన ఇంట్లో తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, పిల్లలు మనకి చెప్పిన మాట వినకపోయినా కానీ, పిల్లలు ఏదన్నా చెడు వ్యసనాలకు అలవాటు పడినా కానీ, పిల్లలు చదువులో వెనకబడిపోతున్నా కానీ, చిన్న చిన్న విషయాలకే తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు రావడం కానీ, ఏ పని చేయకపో చేయాలనిపించకపోవడం, సోమరితనంగా ఉండడం, ఎప్పుడూ కూడా పడుకోవాలి అని చెప్పి అనిపించడం, ఇదంతా కూడా మనకు మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనమాట. ఇదంతా ఉండడం వల్లే మనకు అలా బద్ధకంగా, సోమరితనంగా అనిపిస్తుంది. ఇవన్నీ ఉంటే మన చెడు మన ఇంట్లో చెడు ఉన్నట్టే లెక్క. కాబట్టి ఈ చెడును తొలగించుకోవడానికి, మన మీద ఉన్న చెడును తొలగించుకోవడానికి ఇలా స్నానం చేసే నీటిలో అమావాస్య పూట ఇలా వేసుకోవడం, ఇలా దీపాన్ని వెలిగించుకోవడం. ఇప్పుడు నేను ఇంకో పరిహారం చెప్తాను, అది కూడా చేసుకోండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది మనకి. పైగా ఇది శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి మనకి కాకికి అన్నం పెడితే కూడా చాలా మంచిదనమాట. కాకికి అన్నం పెట్టడం వల్ల కూడా శని దోషాలు తొలగిపోతాయి. కుక్క ఏడన్నా కనిపిస్తే కుక్కకు కూడా ఆహారాన్ని పెట్టండి. కాకి శనిదేవుని యొక్క వాహనం కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల, ఆహారం పెట్టడం వల్ల మన మీద ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు శని మనకు నష్టం చేస్తారు అని చెప్పి. కాదండి, శనిదేవుడు చాలా మంచివాడు. శనిదేవుడికి దానాలు ధర్మాలు అంటే ఇష్టం అన్నమాట. ఎవరైతే శనివారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజున దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారో వారి యొక్క జాతక దోషాలు, శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇక అంతేకాకుండా ఇంటి గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పినవి కట్టుకొని చూడండి. ఒక ఎర్రటి రవిక ముక్కను కానీ, జాకెట్ ముక్క, బ్లౌజ్ పీస్ అంటాము, ఒక ఎర్రటి బ్లౌజ్ పీస్ని తీసుకొని దాంట్లో తొమ్మిది నల్ల గవ్వలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక కొబ్బరికాయ, ఒక రూపాయి కాయను, ఒక ఐదు లవంగాలను, రెండు యాలుకలను, చిటికెడు అక్షింతలను వేసుకొని వీటన్నింటినీ కలిపి చక్కగా మూట కట్టుకోవాలి. మనకి పసుపు కుంకుమ మంగళకరం, లక్ష్మీదేవికి ప్రతిరూపం రూపాయి బిళ్ళ. కొబ్బరి, మనకి కొబ్బరికాయ అంటేనే అమృతంతో సమానం. ఆ కొబ్బరి నీళ్ళు దైవ స్వరూపం అన్నమాట. ఈ నల్ల గవ్వలు మనకి ఏమన్నా ఇంట్లోకి ఆత్మలు కానీ చెడు కానీ నరకారాత్మక శక్తులుగా శక్తులు కానీ ఇవన్నీ ఉంటే వాటన్నింటిని తొలగించడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. అక్షింతలు శుభప్రదం అన్నమాట. లవంగాలు యాలకులు లక్ష్మీ స్వరూపాలు. వీటన్నింటిని కలిపి ఈ విధంగా మూట కట్టుకొని కాస్త పసుపు కుంకుమ రాసి ఆ మూటకి చక్కగా సాంబ్రాణి పొగను వేసి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపపు వెలుగులో ఈ మూటను చూపించి సాంబ్రాణి పొగ వేసి దూ అంటే ఈ విధంగా కలిపిన ఈ మూటని అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన గుమ్మం, మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ గుమ్మం ఉంటుంది కదా, అంటే బయట ఉన్న గేటు కాదు, ప్రధాన గుమ్మం, ఇంటి గుమ్మం అనమాట. ఆ ఇంటి గుమ్మానికి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కట్టండి. ఈ విధంగా కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎవరన్నా వచ్చినా వాళ్ళ కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక శక్తులు ఇంట్లో ప్రవేశించవు. మీరు మీ పిల్లలు ఇంట్లో ఎలా పడితే అలా బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు కదా, అలా మీ ఇంటి మీ కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక శక్తులు, చెడు శక్తులు ఇవేవి కూడా మీ ఇంట్లోకి ప్రవేశించవు. అంతేకాకుండా మీ ఇంటి మీద ఎవరన్నా చెడు ప్రయోగం చేసినా కానీ అవి కూడా ఏవి కూడా ఫలించవు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మూట ఉంటే ఈ మూటలో ఉన్న కొబ్బరికాయ కనుక వెంటనే కుళ్ళిపోయింది అనుకోండి, మీ ఇంటి మీద నకారాత్మక శక్తులు, చెడు శక్తులు, ఎవరో మీ ఇంటి మీద చెడు ప్రయోగం చేయడం ఇవన్నీ కూడా జరిగాయని చెప్పి అర్థం అనమాట. ఆ విధంగా కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ కొబ్బరికాయని తీసి మూటను కూడా తీసి ఏదన్నా పారే నీటిలో పడవేసేయండి. మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు ఆగండి. మళ్ళీ అమావాస్య రోజు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఏవి వేసి అయితే మూటను కట్టానో ఆ విధంగా వేసి మూటను కట్టి మళ్ళీ అమావాస్య రోజు ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టుకోండి. ఇది చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఇంటి పరంగా పగలల్లా పనిచేసి వచ్చి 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 ఇంటికి వచ్చి కాస్త మనశ్శాంతిగా గడుపుదామంటే ఇంట్లో ఏవో ఒక రోగాలు ఉండడం, ఇంట్లో మనుషులకు ఏదో ఒక జబ్బులు చేయడం, చీడలు ఉండటం, పిల్లలకి ఎప్పుడూ బాగోకుండా ఉండడం, భార్యాభర్తల మధ్య కీచులాట, ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండకపోవడం, ఎప్పుడూ కూడా రాకోరుతుంది అనమాట. అంటే ఏదో ఒక అప్పులు అని, అప్పుల బాధని, వడ్డీ కట్టడాలని, ఆడ కట్టాలని, ఏడ కట్టాలని, ఏదో ఒక సమస్యలు, మనశ్శాంతిగా పడుకోవటానికి ఉండదు, ప్రశాంతంగా ఉండడానికి ఉండదు. ఇదంతా కూడా ఇంట్లో ఉండే కారాత్మక శక్తులు అనమాట. ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అంటే, మనకి ఇల్లు అనుకూలించాలి అంటే ఈ విధంగా కట్టుకోవడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. మనకి ఈ యొక్క అమావాస్య శనివారం రోజు వచ్చింది కాబట్టి మీరు చక్కగా నల్లటి వస్త్రాలు ఎవరికన్నా ఇవ్వడం కానీ, నల్లటి చెప్పులు ఎవరికన్నా ఇవ్వడం కానీ, నువ్వులని దానం చేయడం వల్ల కానీ మీకున్న శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా ఉండడం వల్ల మీ యొక్క జాతకంలో ఏదైనా శని ప్రభావం ఉంటే ఆ శని ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉండే దుష్ట శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. మీ మీదకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ విధంగా అవన్నీ వేసి స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇక ఈ అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయకండి. అంతేకాకుండా ఊరి ప్రయాణాలు కూడా చేయకండి. ఏ ఊరు వెళ్ళవద్దు. ఎక్కడికి కూడా నడిచి రేత్రి సమయంలో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, లేదా సెంటర్కి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళడం కానీ ఇలా కానీ చేయవద్దు. ఎందుకంటే అమావాస్య రోజు చాలామంది కూడా దిష్టి తీసివేసుకుంటారు, ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా నాలుగు రోడ్లు కలిసిన చోట పోస్తూ ఉంటారనమాట. మనం చూసో చూడకో, తెలుసో తెలియకో వాటిని తొక్కుతూ ఉంటాము. మళ్ళీ లేనిపోని కర్మలన్నీ కూడా మనల్ని పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఊరి ప్రయాణాలు చేయకండి, ఊరి పొలిమేర దాటకండి. మీరు అంతేకాకుండా ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఇంటి గుమ్మానికి అది కట్టుకోవడం, స్నానం చేసే నీటిలో వేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి జరుగుతుందన్నమాట, కీడు వెళ్ళిపోతుంది అనమాట. తప్పకుండా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మిత్రులకు వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.